గత భాగంలో దుర్యోధనుడు పాండవ సైన్యాన్ని చూసి భయపడి ద్రోణాచార్యుడి వద్దకు వెళ్ళాడు. అతని వ్యూహం ఏమిటి? ద్రోణులు మనసులో విషం నింపాలనుకుంటున్నాడు. దుర్యోధనుడు ద్రోణాచార్యుడి చెవిలో గుసగుసలాడుతున్నాడు. ఆచార్య, మీ శిష్యుడు ద్రుపదుడి కుమారుడు చూడండి. శ్లోకం: పశ్చైతాం పాండుపుత్రాణాం ఆచార్య మహతీం చమూం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేణ ధీమతా. అర్థం: ఆచార్య, మీ తెలివైన శిష్యుడు ద్రుపదుడి కుమారుడైన దృష్టద్యుమ్నుడు వ్యూహంగా నిలబెట్టిన ఈ పాండుపుత్రుల మహాసైన్యాన్ని చూడండి. గమనించండి, దుర్యోధనుడు చాకచక్యంగా మాట్లాడుతున్నాడు. అతను పాండుపుత్రుల సైన్యం అన్నాడు. కాని ఎవరు వ్యూహం చేశారు? ధృష్టద్యుమ్నుడు. ధృష్టద్యుమ్నుడు ఎవరు? ద్రుపదుడి కుమారుడు, ద్రౌపది తమ్ముడు మరియు ద్రోణాచార్యుడి శిష్యుడు. ట్విస్ట్. గతం. ఇక్కడొక పాత కథ ఉంది. ద్రోణుడు మరియు ద్రుపదుడు చిన్నప్పుడు స్నేహితులు. కాని రాజైన తరువాత ద్రుపదుడు ద్రోణుణ్ణి అవమానించాడు. ద్రోణుడు బదులు తీర్చుకోవాలని అర్జునుడితో ద్రుపదుణ్ణి ఓడించి అతని రాజ్యాన్ని సగం తీసుకున్నాడు. అవమానితుడైన ద్రుపదుడు యజ్ఞం చేశాడు. అతని కోరిక, నాకు ద్రోణుణ్ణి చంపే కుమారుడు కావాలి. అగ్నికుండం నుండి ధృష్టద్యుమ్నుడు పుట్టాడు, ద్రోణుణ్ణి వధించడానికే. ఇప్పుడు దుర్యోధనుడు ద్రోణుడికి గుర్తుచేస్తున్నాడు, మీ శిష్యుడు మిమ్మల్ని చంపడానికి పుట్టినవాడు, అతనే ఈ సైన్యానికి నాయకుడు. ద్రోణుడి మనసులో భయాన్ని, కోపాన్ని రేకెత్తించాలనే దుర్యోధనుడి వ్యూహం. మరో కుట్ర గమనించండి. దుర్యోధనుడు తవ శిష్యేణ ధీమతా, మీ తెలివైన శిష్యుడు అన్నాడు. ఇది ద్రోణుడికి ఒక సూటి సందేశం. మీరే అతనికి యుద్ధ విద్యను నేర్పారు, ఇప్పుడు అతను మిమ్మల్ని వ్యతిరేకిస్తున్నాడు. జీవిత పాఠం. మన జీవితంలో కూడా ఇలాంటి వ్యక్తులుంటారు. వారు మన భయాలను, కోపాన్ని, అసూరాన్ని రెచ్చగొడతారు. చిన్న మాటల్లో పెద్ద విషం కలుపుతారు. జాగ్రత్త. కాని ద్రోణాచార్యుడు మహాన్. అతను తన శిష్యులందరినీ సమానంగా చూస్తాడు, పాండవులైనా కౌరవులైనా. దుర్యోధనుడి మాటలు అతన్ని ప్రభావితం చేయగలవా? Suspense ending. ద్రోణాచార్యుడు మౌనంగా ఉన్నాడు. అతని ముఖంలో ఏ భావం కనిపించటం లేదు. దుర్యోధనుడు తన వ్యూహంలో విజయం సాధించాడా? ద్రోణుడు ఏమి ఆలోచిస్తున్నాడు?
తదుపరి భాగంలో దుర్యోధనుడు పాండవ సైన్యంలోని మహాయోధుల జాబితాను చెప్పడం మొదలుపెడతాడు. భీముడు, అర్జునుడు, యుయుధానుడు, విరాటుడు, ద్రుపదుడు, ఒక్కొక్క పేరు ఒక్కొక్క బాణందా ద్రోణుడి హృదయంలోకి. మిస్సవనిద్దాం. శ్లోకం 3 పూర్తయింది. దుర్యోధనుడి కుట్రపూరిత మాటలు, ద్రోణుడు ద్రుపదుడు పాత శత్రుత్వం మరియు ధృష్టద్యుమ్నుడి పుట్టుక వెనుక ఉన్న భయంకర కారణం తెలుసుకున్నాం. రాజకీయం, మానసిక యుద్ధం మరియు గురుశిష్య సంబంధాల సంక్లిష్టత అన్నీ ఈ ఒక్కే శ్లోకంలో. తదుపరి భాగంలో యోధుల పేర్లు మరియు వారి శక్తుల వివరణ.